రాజకీయ కుట్ర కాదు ఇది. చాలామంది ఏమంటున్నారు అంటే ఇక్కడ నుండి వాళ్ళ కోవర్స్ ఉన్నారు, వాళ్ళు మాత్రం ఏమి చెప్తున్నారు అంటే ఇందులో రాజకీయం ఇన్వాల్వ్ అయ్యింది, రాజకీయ నాయకుల వల్ల మాత్రమే ఇందులో 80% ఎవరు చదువుకున్న వాళ్ళు లేడు, అంత రాజకీయ లబ్ధి కోసమే చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళకి ఎవరు చెప్తున్నారో మాకు తెలియట్లేదు. మేమంతా నిరుద్యోగులం, మీరు ఏదో పోస్టులు పెంచారు అని చెప్పేసి మేము మిమ్మల్ని గెలిపించుకున్నాం. మేము నానా కష్టాలు పడి మీరు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 4 ఉద్యోగాలు పెరిగితే మాకేమన్నా ఉపాధి దొరుకుతుందనే ఉద్దేశంతో మేము మిమ్మల్ని గెలిపించినాం. అంతేగాని మేము ఎక్కువగా పదవులు ఏం అడగట్లేదు, మేమే అడగట్లేదు. గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచి డిసెంబర్లో నిర్వహిస్తే ఏ నిరుద్యోగి కూడా నష్టపోడు. ఇందులో ఏ రాజకీయ లబ్ధి కానీ ఏది కానీ ఎవరికి కానీ ఎటువంటి ప్రమేయం లేదు. కేవలం మా మీద కక్ష సాధిస్తే 10 ఏళ్ల నియంత్రణే 2%లోనే రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, నిన్ను కూడా ఏదో ఒక రోజు తొక్కి తాడ తీసే బాధ్యత మా నిరుద్యోగులదే. నువ్వు కనుక ఇట్లనే కనుక ఇదే నియంత్రణతో పాలన కొనసాగిస్తే ఎవడు ఊరుకునేది లేదు. చూసినావు కదా, ఇదే అశోక్ నగర్ చౌరస్తా, అదే ఇది ఇంత పోయి గాలివాన ఏదో ఒక రోజు నువ్వు కూడా కింద పడిపోతావు. ఖచ్చితంగా నీకు ఎదురు దెబ్బలు తాకుతాయి. నిరుద్యోగుల బాధలను వెంటనే పరిష్కరించి గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచి డిసెంబర్లో నిర్వహించాలి. దేంట్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా తావు లేకుండా పరీక్షలు నిర్వహిస్తే మాకు అంతే గొప్ప విషయం. ఇక అంత పోతే నువ్వు జాబ్ క్యాలెండర్ ఇచ్చేది అన్నాడు, మేము రాసేది అన్నాడు. అది నీ ప్రభుత్వం మీ 6 నెలల్లోనే వ్యతిరేకత వచ్చింది. 5 ఏళ్ళు నువ్వు ఉంటావంటే అదంతా వేస్ట్ ముచ్చట కాని పని. నువ్వు ఒక డిఫాక్టో, నీకు ప్రభుత్వం పరిపాలించడం రాదు. ఏది కావాలన్నా నువ్వు ఢిల్లీకి పోవాల్సిందే. నువ్వు ఒక డిఫాక్టో ఫ్యాక్టర్, నువ్వు ఒక డిఫాక్టోవి, అంతే తప్పించి
అన్న మేము గ్రూప్ 1 ప్రిలిమ్స్ క్వాలిఫై అయినామన్న. ఇప్పుడు గ్రూప్ 1 మెయిన్స్ ఉందన్న. ఆగస్ట్ 7th and 8th ఇది ఎగ్జామ్ ఉంటే ఇది ఆబ్జెక్టివ్ అన్న. గ్రూప్ 1 మెయిన్స్ వచ్చేసి సబ్జెక్టివ్ ఉందన్న. మళ్ళీ గ్రూప్ 3 ఉందన్న. మేము ఎప్పుడు రాసుకోవాలన్న? దాదాపు 2000 వేకెన్సీస్ ఉన్నాయన్న. కానీ 783 మాత్రమే నింపండి. గుంపు మేస్త్రి చెప్పినప్పుడు మేనిఫెస్టోలో ఏం చెప్పిండు, ఈరోజు ఏం ఇంప్లిమెంట్ చేస్తున్నా? దాదాపు పోస్టులు అమ్ముకొని ఈరోజు కాలక్షేపం చేస్తున్నా. లిటరల్గా మాకు పోస్టులు ఉన్నాయన్న, పోస్టులు లేక కాదు, పోస్టులు అమ్ముకున్నారు. ఈరోజు మాకు వెబ్ నోట్ రావాలి. వెబ్ నోట్ వచ్చే వరకు ఈరోజు ఈ ప్రొటెస్ట్ అనేది ఆగదన్న. 10,000 కాదు 20,000 మందితో చెల్లో ఢిల్లీ కూడా వెళ్ళడానికి మేము రెడీగా ఉన్నాం.